Hello guys, good morning. ఇంకా కొడైకెనాల్ ట్రిప్ అయితే ఖతం అయిందనమాట. ఇంకా అటు నుంచి ఫ్రెండ్స్ కూడా వచ్చేసిర్రు శబరిమలకి వెళ్ళడానికి.
పిల్లలు దేవుడు చల్లని
ఇప్పుడు వచ్చేసి మన డ్రైవింగ్కి ఎంత రేటింగ్ ఇస్తారో మన గ్రూప్ సభ్యులతో అడిగి తెలుసుకుందాం. డ్రైవింగ్కి
Five star. Five out of five.
అబ్బా శివబాయ్
Searching.
ఈ మురుకుల ప్రసాదం పంచుతున్న, ఇంటికి వెళ్ళి తెచ్చిన మురుకులు. శరణమయ్యప్ప. మళ్ళీ ఎందుకు నడుచుకోవాలా పైకి? ఇదే పంబనది. హైట్ చాలా ఉంది, మొత్తం ఇట్లా అప్పు ఉంది. స్వాములు అయితే బయలుదేరుతున్నారు. వర్షం పడుతుంది మామూలుగా లేదు. ఇప్పటికైతే వచ్చేసినాం. ఇది హలో గాయ్స్, గుడ్ మార్నింగ్. ఇంకా కొడైకెనాల్ ట్రిప్ అయితే ఖతం అయిందనమాట. ఇంకా అటు నుంచి ఫ్రెండ్స్ కూడా వచ్చేసిర్రు శబరిమలకి వెళ్ళడానికి. యాక్చువల్ ప్లానింగ్ వచ్చేసి శబరిమల కదా. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అవుతున్నాం, స్నానాలు చేసుకొని ఫోర్ ట్వంటీ ఫైవ్ అవుతుంది టైం వచ్చేసి. ఈ ఘాట్ సెక్షన్ తిరిగిన తర్వాత దిగిన తర్వాత మనోళ్ళు అయితే కలుస్తారు. కాకపోతే కొంచెం రిస్కీ అయ్యి ఎర్లీ మార్నింగ్ ఈ కొండల పైన, ఎందుకంటే అంగో మంచు తప్పేం లేదు. అంగో లో భీమ్ I Bheem ఎట్లా కనిపిస్తుంది మంచుకి, మన లైట్లు మనకే కనిపిస్తున్నాయి. కొంచెం చూసి చూసి వెళ్ళి కిందికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఇంక ఇప్పుడు మీకు ఘాట్ సెక్షన్లో చూపించడానికి కూడా ఏం లేదు, వచ్చేటప్పుడు చూసింది అంతా. ఓకే గాయ్స్, ఉండండి, బాయ్. గాయ్స్ ఇప్పుడు వచ్చేసి చాయ్ తాగడానికి అయితే ఆపినాం. ఇంకా మనం సుసుస్వామి వాళ్ళకి ఇంకొక మోర్ ఫిఫ్టీ ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము.
పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే.
ఇప్పుడు వచ్చేసి మన డ్రైవింగ్కి ఎంత రేటింగ్ ఇస్తారో మన గ్రూప్ సభ్యులతో అడిగి తెలుసుకుందాం. బన్నీ ఎంత రేటింగ్ ఇస్తావు బన్నీ నా డ్రైవింగ్కి?
Five star.
నువ్వు మహేష్ అన్న?
Five star.
నువ్వు శివన్న? ఇక్కడ భరత్, ఇక్కడ ఒకసారి అర్జెంటు పని ఉందా? నా డ్రైవింగ్కి ఎంత రేటింగ్ ఇస్తావు?
Five out of five.
Okay Shivanna one by one ఇచ్చిందంటే మనం ఫస్ట్ ప్లేస్ ఉన్నాం అన్నట్టు.
అన్న కట్ చేశారు ఫోటో ఎడిటింగ్ లాగా అన్న నీ కాడికి తీసేస్తాడు.
ఇక్కడ ఉన్న చల్లకి ఈ కాఫీలు ఛాయలు ఎంత వేడిగా ఉన్నా చల్లనే అనిపిస్తున్నాయి.
ఫ్యాన్ అయితే తిరగాలరా, ఫ్యాన్ ఫ్యాన్ తిరగాలి కదా, ఏసీ రాకుండా. అర్ధ గంట అయింది అనుకుంటా.
ఇప్పుడు వచ్చేసి మనం శబరిమల ఘాట్ సెక్షన్లో వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ ఉండే మొత్తం ఇట్లా ఓల్డ్ బస్సులే ఉంటాయి. మ్యాక్స్ అంటే మ్యాక్సిమం ఓల్డ్ బస్సులే, ఎందుకంటే ఇవే ఇక్కడ ఎక్కువ గవర్నమెంట్ బస్సుల కింద వస్తాయి. మన ప్రైవేట్వి కూడా ఉంటాయి, కాకపోతే కొంచెం ఛార్జెస్ ఎక్కువ ఉండొచ్చు ఉంటే. ఇంకా అది ఎంతైనా ప్రైవేట్ది ప్రైవేట్దే.
డీజిల్ ఎక్కువ కాలుతుంది అది.
గవర్నమెంట్ బస్సులు అయితే మొత్తం ఇదే రేకు డబ్బా. కాకపోతే తొక్కుడు తొక్కుతారు, మళ్ళీ మామూలు తొక్కరు కాకలు.
ఘాట్ రోడ్ ఎట్లా ఇట్లుంటుంది చూసుకోవచ్చు మీరు.
లెఫ్ట్ సైడ్ ఉంది చూడండి ఘాట్ రోడ్.
మళ్ళీ ఈ ఘాట్లో పోతాయేమో లారీలు పోతాయి ఘాట్లో. ఇంకో వస్తాను అంటేనే వస్తాను చూసినావా లారీ ఎంత పెద్ద లారీ వస్తుంది చూడు. టాటా కేరళ లారీ వచ్చింది.
ఇట్లాంటి లారీ నడుపుతాడు గణేష్, కాకపోతే కలర్ వేరే అది.
ఫోర్టీన్ టైరు విత్ చెక్కల లోడు. ఇట్లా పోయి ఇట్లా ఎక్కాలి రైట్కి లెఫ్ట్కి తిరిగి.
అబ్బా శివకి చలి జ్వరం వచ్చింది.
పులికి చలి పెట్టింది.
వాళ్ళు అయితే కలిసిరు ఇప్పుడే, ఇంకా వెనకాల వస్తున్నారు కారు చూడండి. ఇంకా వాళ్ళు మేము కలిసి ప్రయాణం శబరిమలకి చేస్తున్నాం. ముందర పోయి ఒక తోన టీ కాఫీ వాళ్ళ టీ టీ కాఫీకి మా శివబాయ్ స్పాన్సర్ చేస్తాడు.
ఇంకా నైంటీ కిలోమీటర్స్.
ఇంకా మేము ఇంత టిఫిన్ నాష్టా కరికే శబరిమల జాతర.
Distance ninety kilometres.
ఇంకా నైంటీ కిలోమీటర్స్ ఉంది,
డిస్టెన్స్ నైంటీ అంట శివ అని చెప్తుండు. ఇంకా ఉంది
నైంటీ కిలోమీటర్స్ వచ్చేసి మొత్తం కాఫీ తోటలు, చాయ్ పత్తి తోటలు, టీ తోటలు.
Coffee కాదురా, టీ తోట.
తీరా ఇంకేం తెలియదు.
సుజుకి మంటల పైన బాగా పెంచింది తోటలు, టీ తోటలు.
అవి అవి అట్లనే పడుతాయి.
తేయాకు తోటలా టీయాకు తోటలా ఇవి?
మనకు వాటర్ ఉండాలి కానీ వాటర్ స్టోర్ కావద్దు, అయిపోవాలి.
చాయ్ పాత తయారవుతుంది.
అందుకట్లా పెడతారా?
తినే వానేసి.
మొత్తం కట్ చేయలేరు, కట్ చేస్తారు.
సైలెంట్ ఉండాలా? ఎందుకు వదులుతున్నావు వీడియో తీస్తుంటే?
Wow nice.
స్వామి అసలే లేడు నిజంగా.
హాయ్ ఫ్రెండ్స్,
చూడు ఇంకా నీట్ అయిందా? గిట్ల చేయి పెట్టి చూడు గిట్లాగా అయినా శివబాయ్.
సర్చింగ్.
అయిపోయింది. ఇంకా కార్లో అయితే పార్క్ చేసినాం. లగేజ్ కూడా మహేష్ అని వేసుకుండు. సామి అందరికి మురుకుల ప్రసాదం పంచుతుంది. ఇంటికి వెళ్ళి తెచ్చిన మురుకులు. పాదయాత్ర నాలుగు ఎన్ని నాలుగు కిలోమీటర్లు ఎక్కువ కూడా ఇవన్నీ అయిపోగొట్టేద్దాం. మనం నీలకల్ నుంచి పంబ వరకు అయితే బస్ జర్నీ అయితే ఉంటుంది. డైరెక్ట్ నీలకల్ పార్కింగ్ నుంచి పంబకి అయితే బస్సెస్ వస్తాయి. నేను చెప్తే మన ఇంట్రడక్షన్ ఇప్పుడు వచ్చేసి కార్ అయితే పార్క్ చేసినాం. పార్క్ చేసి పైకి పంబ దగ్గరికి అయితే బస్సులో వెళ్ళాలంట. కార్స్ అయితే అలా ఉండవంట. సో బస్ అయితే ఎక్కినాం. అద్దాలు లేని బస్సులు ఓపెన్ టాప్ ఎక్కుదాం అనుకున్నా కానీ మాకు వర్కౌట్ అయ్యేటట్లేదు. ఎందుకంటే మా సాము జర షవర్ షవర్ ఉంది, కార్ ఖరాబ్ అయింది అనేసి. అందుకనేసి ఏసీ బస్ ఎక్కినాం. అను స్వామి ఇప్పుడు అంతా శరణమయ్యప్ప. బాయ్. పంబకు అయిన తర్వాత మళ్ళీ మిగతా మిగతా ఫుటేజ్ అయితే చూసుకుందాం. టికెట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ పర్ పర్సన్ Pamba. Pamba ఇడికెళ్ళి పోతుంది కదా, ఇంకో పోతుంది. మామూలుగా లేదు కదా నాయన. వా ఇప్పుడే కక్కొచ్చినట్టు అవుతుంది దీనిలో పోసి. మళ్ళీ నుంచి నడుచుకోవాలా పైకి? అయినా ఎంత రష్ ఉంది మళ్ళా పైకి ఎక్కేటప్పుడు అట్లా ఉంటుందా?
ఎగటప్పుడు కలిసి పోతాడు చూస్తే ఉంటారు
ఫుల్ రష్ ఉంది ఇక్కడ అయితే. పంబ, ఇదే పంబ నది. పంబ ఫుల్ లైన్ ఉంది ఆల్రెడీ. ఇదే పంబ నది, the famous.
తొమ్మిది మందిని ఎయిటీన్
ఇప్పుడు మేము పైకి వెళ్ళే సమయం అయితే ఆసనమైనది. ఒక చాయ్ తాగి ఫుడ్ అయితే పెద్దగా ఏం బాగుండదు ఇక్కడ. సో తినడం కన్నా తినకుండా ఉండడం బెస్ట్. ఇంకా దారిలో వెళ్ళేటప్పుడు ఏమైనా కూల్ డ్రింక్స్ తాగి చేస్తాం. ప్రస్తుతానికి అయితే ఒక టీ తాగి బయలుదేరిపోదాం.
చాలా అంటే చాలా రష్ అవుతుంది. ఎందుకంటే టెంపుల్ ఓపెన్ చేసి జస్ట్ టూ డేస్ అవుతుంది. మేము వచ్చింది ఎయిటీన్త్ రోజే అనమాట. అందుకనేసి ఫుల్ రష్ ఉంది. ఇంకా మళ్ళీ రేపటి నుంచి ఉంటుందో ఉండదో తెలియదు, కానీ ఇప్పుడైతే ఫుల్ అంటే ఫుల్ రష్, పట్టలేకపోతున్నాం అసలు పబ్లిక్. మేము సివిల్ సాములం కొంతమంది పోయినాం, ప్లస్ ఆ సాములో ఎక్కువ ఉన్నారనమాట. టికెట్స్ చెక్ చేసే కౌంటర్ వరకు అయితే వచ్చేసిన ఆఫ్టర్ టూ అవర్స్ తర్వాత ఇవి టికెట్స్ చెక్ చేసుకొని ఇంక ఈ నుంచి మనకి పాదయాత్ర అయితే పైకి అయితే మొదలవుతుంది. ఇంతసేపు లైన్లో మాత్రం మామూలు ఇబ్బంది కాలేదు. ఒక్కొక్క కంపార్ట్మెంట్ ఇడిచి ఇడిచి లేట్గా కొంచెం లేట్ అయింది అనమాట. ఆల్మోస్ట్ అందరు టికెట్స్ అయితే స్కాన్ చేసి రిలీజ్ చేస్తున్నారు. స్వామి వాళ్ళు ఇంకా మాకు దొరకలేరు.
బతికి బయటపడ్డాం.
కొబ్బరి బొండ ఉంది ఆయన ఇప్పుడే ఫిఫ్టీ రూపీస్ కాస్ట్, కానీ వాటర్ అయితే ఫుల్ ఉన్నాయి. అక్కడ కొబ్బరి బొండ తీసుకొని ఇక్కడ పగల కొట్టించుకోవాలి. అదే కొబ్బరి కూడా బాగుంది. మా వాళ్ళు తప్పేరు, ఎక్కడ పోయారో ఎవరు దొరకలేరు ప్రస్తుతానికి.
ఏ కుమారా, దానికంటే ఆ పాపకి అంత కొద్దిగా లోడ్ అంట.
ఇట్లా బాగుందా కొబ్బరి?
బాగుంది, ఉంది.
మా వాళ్ళు ఆడ పోతే తప్ప అంగ గుట్ట ఎక్కుతారు. హైట్ చాలా ఉంది, మొత్తం ఇట్లా అప్పు ఉంది. స్టెప్స్ ఉన్నాయి ఎక్కగలుగుతాం కానీ ఇట్లా అప్పు ఉంటే చాలా కష్టం. కానీ చిన్న చిన్న సాములు ఎక్కుతారు, పెద్ద పెద్ద సాములు ఎక్కుతారు. ఆల్ అవుట్
ఛార్జింగ్ అసలే లేదు, అది టవర్ అసలే.
ప్రస్తుతానికి, అందరు ఆల్ అవుట్. మామూలు వస్తలేరు సాములు. మా స్వామి ఏమో పదిహేను నెంబర్ కాడ పోతున్నాం, మేమేమో ఐదు నెంబర్ కాడ కూర్చున్నాం. ఇంకా
వాళ్ళు వాళ్ళు ఉన్నారు ఇంకా మనం మనం
ఆల్మోస్ట్ స్టెప్స్ అయితే అయిపోయినాయి. ఇంకా జస్ట్ ఇప్పుడు లోట ఒకటి వెళ్ళడమే.
దమ్మొస్తుంది ఎక్కి ఎక్కి.
ఏం చూస్తున్నా అంటే నిమ్మ పులుసు గోళీలు రెండు రూపాయలకు ఒకటి అంటే ఊర్లలో రూపాయికి మూడు ఇస్తారు.
రూపాయికి మూడు, మా గల్లీలో నాలుగు.
ఒకటి కలంగిరి పచ్చ ఇరవై రూపాయలు, అది వాని ఇష్టం ఉన్నంత కోసిస్తున్నాడు.
ఇరవై రూపాయలు. గంగాపూర్ జాతరలో కిలో ఇరవై రూపాయలు.
ఇంకా చాలా దూరం వెళ్ళాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వచ్చిందేమో. మా నాన్న స్వామి మంకేమనుకున్నావా ఎట్లా వచ్చింది స్వామి వెరైటీగా. ఇక్కడ మొత్తం అయితే స్టాప్ చేసిర్రు. నెంబర్ సిక్స్టీన్ స్టాప్ చేసిర్రు ఆల్మోస్ట్ అంతా. మా గ్యాంగ్ ఇక్కడ ఫుల్ అయిపోయింది రష్ అయితే.
స్వాములు అయితే బయలుదేరుతున్నారు. పా మనం పైనుంచి పా, బయట నడకదారి ఉంది. పా కింద నుంచి లేకపోతే. వర్షం పడుతుంది మామూలుగా లేదు, ఇప్పటికే ఆల్మోస్ట్ తడిచిపోయినాం. We are nearly to heaven. మరి కొద్దిసేపట్లో అయితే శబరిమల To go.
About five hundred meters to go.
మరి కొద్దిసేపట్లో అయితే మనం అయ్యప్ప స్వామిని అయితే దర్శనం చేసుకునే భాగ్యం అయితే మనకు కలుగుతుంది అనమాట. ఆఫ్టర్ టెన్ అవర్స్ తర్వాత ఆల్మోస్ట్ మేము వచ్చి కూడా one hour one one forty ఫోర్కి అయితే ఎంటర్ అయినాం లైన్లోకి. ఇప్పుడు వచ్చేసి time ten thirty or ten అవుతుండొచ్చు,
Nine forty seven.
nine forty seven. కానీ మా మేము ఇద్దరమే ముందు వచ్చేసినాము. మన వాళ్ళు అయితే శివాన్ ఒక దగ్గర ఉన్నాడు, భరత్ ఒక దగ్గర, శరత్ ఒక దగ్గర, ఒక్కొక్కరు ఒక్కొక్కతో అన్నారు. అందరూ సెటిల్ కాలేదన్నమాట.
మాదే ఫస్ట్ అయిపోతుంది దర్శనం.
మేమే ఇంకా అతి కష్టాది కష్టాల మీద నిద్ర ఆపుకొని మరీ వస్తున్నాం. నిద్ర ఇప్పటికే ముంచుకొస్తుంది,
నాకు తెలిసి ఏ దేవుని కోసం ఇంతసేపు వెయిట్ చేయలేదు, ఫస్ట్ టైం.
అస్సలు వెయిట్ చేయలేము మేమైతే. కానీ ఎంత రిస్క్ ఉందో అంతే హ్యాపీగా ఫీల్ అవుతానే అనుకుంటున్నా. సరే మ్యాక్సిమం అయితే వెళ్ళి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ ఏమైనా ఫుటేజ్ వస్తే తీయడానికి అయితే ట్రై చేస్తా, లేకపోతే చూద్దాం. ఫ్రీగా ఫ్రీగా పార్లే బిస్కెట్లు ఇస్తున్నారు లైన్లో.
ఇదంతా వచ్చేసి ఆ లైన్ వాళ్ళు, మన సివిల్ సాములు అలాగే వెళ్తామంట. ఆ అంకుల్ నాగు.
మేమైతే ఒక అంకుల్ అంకుల్ అయితే ఫాలో అవుతున్నాం. మేము ఫస్ట్ టైం వచ్చినాం కాబట్టి ఆ సివిల్ లైన్ దొరకడం అంటే చాలా కష్టం. అందుకనేసి ఒక అంకుల్ అయితే ముందర వెళ్తున్నాడు. అంకుల్ వెనకాలనే ఫాలో అయ్యి ఆ సివిల్ దర్శనం లైన్ దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాం. ఆల్మోస్ట్ టైం కూడా అయిపోయింది, గుడి టైం క్లోజింగ్ టైం అవుతుంది. లెవెన్ థర్టీకి క్లోజ్ అంట. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ లెవెన్ లెవెన్ ట్వంటీ దాకా అవుతుండొచ్చు.
దర్శనం కంప్లీటెడ్. జస్ట్ ఫైవ్ సెకండ్స్ మాత్రం దర్శనం అయింది అనమాట. ఇప్పుడు మేము వచ్చేసి టెంపుల్ బ్యాక్ సైడ్ ఉన్నాం. ఇక్కడ వీడియోస్ ఫొటోస్ అయితే అలో ఉంది. సో అందుకనేసి మ్యాక్సిమం అయితే చూపించడానికి ట్రై చేస్తున్నా. ముందర నుంచి అయితే తీయడానికి లేదు, ఎందుకంటే జస్ట్ మనకు మొక్కడానికి కూడా టైం లేదు. ఆడ five minutes just five seconds నిలబడి మొక్కేసినాం. చిన్న ఫుటేజ్ అయితే తీసినా, అది వీలైతే అప్లోడ్ చేస్తా, లేకపోతే లేదు చూద్దాం. కానీ దర్శనానికి వచ్చే లైన్ ఎట్లుంది, దర్శనం ఎట్లుంది?
లైన్ పది గంటలు టైం పట్టింది దర్శనం చేసుకోవడానికి, కానీ మంచిగా
మనం జస్ట్ ఫైవ్ సెకండ్స్ సూపర్ గా దర్శనం చేసుకున్నాం. స్వామి మా స్వామి అయితే మొత్తం మీద ఇద్దరు స్వామిలు అయితే మొత్తం మీద దర్శనం కంప్లీట్ చేసుకున్నారు సక్సెస్ఫుల్ గా. మేము కూడా కానీ మా వాళ్ళు ముగ్గురు తప్పారు, ఇద్దరు మాత్రం మిగిలినాము జంట పక్షులాగా.
పోలపల్లి శివకుమార్ తప్ప అయిపోయింది.
స్వామి మైకులు అనౌన్స్మెంట్ చేద్దాం. పోలేపాలి శివకుమార్ ఏంది పుసు మహేషా కస మహేష్ అంట, చేద్దామా అనౌన్స్మెంట్?
కస మహేష్
మా ప్రియమైన మిత్రుడిని ఇట్లా శబరిమలలో చూడడం చాలా ఆనందకరంగా ఉంది మాకు.
దర్శనం చేపించిండు మాకు మొత్తానికి అయితే మా స్వామి. నువ్వే స్వామి మరి మాకు చేపించింది.
ప్రసాదం ప్రసాదం శబరిమల ప్రసాదం ఇరవై డబ్బాలు తీసుకున్నాం. ప్రసాదం అయితే తీసుకున్నాము. ఇంకా మేము వచ్చి చిన్న అదే వేరే కార్ అయితే రిపేర్ వచ్చింది కదా, థర్మోషాట్ వాళ్ళు పోయింది, అది రిపేర్ చేసి చేపిస్తాం ఇప్పుడు నైట్ పోయి. పొద్దున్నే ఇప్పుడు శివన్న వాళ్ళకైతే దర్శనం అవ్వలేదు, ఎందుకంటే టైం అయితే అయిపోయింది, లెవెన్ థర్టీ అయిపోయింది ఆల్మోస్ట్. సో అందుకనేసి ఇంకా దర్శనం కాలే వాళ్ళకి, మార్నింగ్ త్రీ థర్టీకి అవుతుంది. ఇంకా మనం కిందికి వెళ్ళి వెయిట్ చేద్దాం వాళ్ళ కోసం.
ఇంటికి పోతున్నాం ఇంకా మేము అందరం ప్రసాదాలు తీసుకొని. శివన్నలు కూడా దర్శనం చేసుకొని వచ్చారు. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకుందాం. ఇంకా సుస్తాములు జర వెనక్కి వస్తారంట. వాటర్ బాటిల్ ఇచ్చిందా? ఇంకేంది, కూల్ తీసుకోరాదు.
ఏముంది?
బాయ్.